మూడవ రోజు కాంగ్రెస్ సిడబ్ల్యూసి మెంబర్ వంశీచంద్ రెడ్డి పాలమూరు న్యాయయాత్ర. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్ర స్ఫూర్తితో నారాయణపేట జిల్లా కృష్ణ మండలం నుండి సిడబ్ల్యూసి మెంబర్ చెల్లా వంశీచంద్ రెడ్డి ప్రారంభించిన పాలమూరు న్యాయయాత్ర మూడవ రోజు నర్వ మండలం రాయకోడ్ గ్రామం నుండి ప్రారంభమైంది. ఈ యాత్రలో మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి, అధిక సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు. పాలమూరు న్యాయయాత్ర మూడవ రోజు రాయకోడ్ గ్రామం నుండి రాజుపల్లి, పాతర్చేడ్, నర్వ, అమరచింత, ఆత్మకూరు మీదుగా కొనసాగింది. అనంతరం సాయంత్రం ఆత్మకూరు అంబేద్కర్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్తో మూడవ రోజు యాత్ర ముగిసింది. ఈ సందర్భంగా నర్వ మండలంలోని రాయకోడ్ గ్రామంలో సిడబ్ల్యూసి మెంబర్ వంశీచంద్ రెడ్డి మాట్లాడుతూ, మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ అభ్యర్థిగా రేవంత్ రెడ్డి ఉన్నాడని, మీ స్థానిక ఎమ్మెల్యేతో పాటు ప్రజాప్రతినిధులంతా కాంగ్రెస్ వారి ఉన్నారని, రాబోయే ఎంపీ ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటేస్తే రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని తెలిపారు.
శ్రామికుడే ఓ నాయకుడే మన నాయకుడే, చల్లా వంశన్న జన బాంధవుడే, పాలమూరు పల్లె పల్లెలకే అభివృద్ధి అందించే శ్రామికుడే.
మీరు ముందర విగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు చూసుకోండి.
అందరినీ కూడా కోరుతున్నా, మీరందరూ కూడా ఏ విధంగా అయితే మన శాసనసభ ఎన్నికల్లో శ్రీహరి ముదిరాజు గారిని మంచి మెజార్టీతో గెలిపించడం జరిగిందో, రానున్న లోక్సభ ఎన్నికల్లో కూడా మీరందరూ ఖచ్చితంగా చెయ్యి గుర్తుకు ఓటేసి మన ఎంపీ అభ్యర్థిని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుతూ జై కాంగ్రెస్ చేసుకున్నామో అట్నే దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసుకుంటే మనకు ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇక్కడ రాయకోట్ల ఉన్న వార్డ్ మెంబర్లు Congress, sarpanch Congress, M P T C Congress, Z P T C Congress, M L A Congress, M P Congress, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్, ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కాంగ్రెస్ అయితే ఎట్లుంటది? మనకి ఏ పనులంటే ఆ పనులు పై నుంచి అంటే కింద వార్డ్ మెంబర్ నుంచి పైన ప్రధానమంత్రి దాకా కాంగ్రెస్ అభ్యర్థులుంటే ఏ పనులంటే ఆ పనులు, ఎన్ని అభివృద్ధి పనులంటే అన్ని అభివృద్ధి పనులు మనందరం కూడా చేసుకోవచ్చు అనే విషయాన్ని తెలియజేస్తూ.